దేవుడు ఇస్తానన్న స్వాస్థ్యము ఏదైనా మీరు వశం చేసుకోవాలి అంటే దాని గురించి దిగులు పడనక్కర్లేదు. మాట ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు. నలభై సంవత్సరాలు పట్టింది, కానీ దేవుని మాట నిలబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చేరారా వాళ్ళు? ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుంచి బయలుదేరి నలభై సంవత్సరాలు ప్రయాణం చేసి చివరికి దేవుడు వాగ్దానం చేసిన స్వాస్థ్యమైన పాలు తేనెలు ప్రవహించు కనాను దేశములో అద్భుతంగా కాలు పెట్టి పన్నెండు గోత్రాల వాళ్ళు దేశాన్ని పంచుకున్న తర్వాత యెహోషువ వాళ్ళందరినీ పిలిచి బహిరంగ సమావేశాన్ని పెట్టి వారందరి ముందు నిలబడి ఇదే మాట ఇచ్చాడు. నేనును నా ఇంటి వారును యెహోవాను మాత్రమే సేవిస్తాము. మీరు చాలా దేశాల గుండా వచ్చారు కదా, మీకు రకరకాల దేవుళ్ళు దేవతలు మీకు ఆకర్షించుంటాయి కదా, మీరు ఒకవేళ వాటి ఆకర్షణలో పడి వాటిని పూజించడానికి మీరు ఒకవేళ నడుం బిగిస్తే నేనేం చేయలేను, కానీ నన్ను నేను నా కుటుంబము అయితే మమ్మల్ని విమి విడిపించిన యెహోవాను సేవిస్తాము అని నేలను, ఆ దేశాన్ని పన్నెండుగా విభజించిన తర్వాత పన్నెండు గోత్రాల పెద్దలను పిలిపించి వారి ముందు నిలబడి ఆయన ఇచ్చినటువంటి ఒక గొప్ప స్టేట్మెంట్ అది. దేవుడు మనకు ఏ స్వాస్థ్యం ఇచ్చినా ఆ స్వాస్థ్యము అనుభవిస్తూ ఉన్నప్పుడు ఆ స్వాస్థ్యానికి ఆద్యుడైన వాగ్దానము చేసి నెరవేర్చిన దేవునికి పెద్దపీట వేయటం మాత్రం మర్చిపోకూడదు. మధ్యలో ఎవరెవరో తారసపడతారు. మన ఈ ప్రయత్నములో, మన ప్రయాణములో, మనము దాన్ని సాధించడంలో రకరకాల మనుష్యులు, వ్యక్తులు, శక్తులు, కానీ అవేవి అంతిమంగా మన చేత ఆరాధించబడే, పూజించబడేటువంటి శక్తిమంతులు కాదు. The Lord who has promised us, the Lord who has walked before us, the Lord who had fought for us, మన కోసము యుద్ధం చేసిన, మన కోసము నడిచిన, మన ముందర నడిచిన, మనతో నడిచిన, మనల్ని నడిపిస్తున్నానని మాట ఇచ్చిన దేవుడు మన ప్రతి దిగులును విడిపించి మనకిస్తానన్న స్వాస్థ్యాన్ని మన చేతులకు అప్పగిస్తాడు.